స్వరాజ్, జై స్వరాజ్, జై స్వరాజ్, మిత్రులారా, నా పేరు శ్రీరామ్ నిడిగొండ.
జై స్వరాజ్, జై స్వరాజ్, జై స్వరాజ్.
జై స్వరాజ్ పార్టీ గత ఎనిమిది సంవత్సరాలుగా కాసాని శ్రీనివాసరావు గారి అడుగుజాడల్లో ప్రయాణిస్తూ ఉన్నాను. నేను ఈరోజు పార్టీ గుర్తించి పార్టీ అధ్యక్షుల వారు, జాతీయ అధ్యక్షుల వారు ఇవాళ రాష్ట్ర తెలంగాణ రాష్ట్ర కార్యదర్శిగా నియమించినందుకు కాసాని శ్రీనివాసరావు గారికి కృతజ్ఞతలు తెలుపుతా ఉన్నాను. అదేవిధంగా నా మీద పెట్టుకున్నటువంటి నమ్మకం ఏదైతే ఉందో దాన్ని ఎక్కడ కూడా వమ్ము చేయకుండా గ్రామీణ ప్రాంతాల్లో ప్రతి పల్లెలో నిరుద్యోగము, ఆకలి లేని సమాజ నిర్మాణం కోసం, పేదలు లేని తెలంగాణ కోసము అహర్నిశలు కృషి చేస్తానని చెప్పి అధ్యక్షుల వారి సమక్షంలో నేను మాట ఇస్తా ఉన్నాను. అధ్యక్షుల వారు దిశ నిర్దేశం ప్రకారము ఈ రాష్ట్రంలో ఎటువంటి కార్యక్రమం ఇచ్చినట్టు ఇచ్చినా కానీ దాన్ని విజయవంతం చేయడానికి అహర్నిశలు కృషి చేస్తానని చెప్పి నేను మాట ఇస్తూ మరొకసారి కాసాని శ్రీనివాసరావు గారికి, జాతీయ అధ్యక్షులైనటువంటి కాసాని శ్రీనివాసరావు గారికి కృతజ్ఞతలు తెలుపుతా ఉన్నాను. Thank you.
జై స్వరాజ్, జై స్వరాజ్, జై స్వరాజ్.
జై స్వరాజ్, జై స్వరాజ్, జై స్వరాజ్.